తెలంగాణ ప్రభుత్వం ధరణి స్థానంలో భూభారతిని కొత్తగా తీసుకొచ్చింది. ఇందుకు సంబంధించినటువంటి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని శాసనసభలో ప్రవేశపెట్టింది. శాసనసభ కూడా ఆ చట్టానికి ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో గతంలో ధరణితో చాలామంది రైతులు చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొన్నారు. సో వాటన్నిటికీ చెక్ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి భూభారతి ఎలాంటి పని చేయబోతోంది, ఇందులో కొత్తగా ఏమైనా ఫీచర్స్ తీసుకొచ్చారా, సో గతంలో ఉన్నటువంటి సమస్యలకు ఎట్లా చెక్ పెట్టబోతున్నారు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు రిటైర్డ్ తహసీల్దార్ మరియు advocate గా పనిచేస్తున్నటువంటి బాలరాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మీరు భూభారతికి సంబంధించినటువంటి చట్టం చూశారు. సో దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో కొత్త ఫీచర్స్ ఏమున్నాయి?
చాలా ఇంట్రొడ్యూస్ చేశారండి. దాంట్లో ఉన్నటువంటి డిఫికల్టీస్ అన్నీ మేము తొలగిస్తామంటూ నిజానికి ప్రజలు ఎదుర్కొన్న చాలా it's a good tool. Dharani అనేది it's a good tool. చాలా ఫెసిలిటీ ఉంది, మనం ఎక్కడి నుంచైనా చూసుకునేందుకు ఆ వెసులుబాటు ఇచ్చింది. దాంతోపాటు అటాచ్ అయినటువంటి చాలా సమస్యల పరిష్కారం కొరకు ఎంతమంది ఎన్ని సూచనలు చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి అది చివరాఖరికి వచ్చేటప్పటికి అది ఒక ఒక ఫెయిల్యూర్ పోర్టల్గానే మిగిలిపోయింది. అది అంటే ఎప్పటి ప్రతి మిస్టేక్ను చట్టం చేయగానే అన్నీ జరగవు, కొన్ని పొరపాట్లు ఉంటే వీటిలో కనుక గవర్నమెంట్ రిడ్రసల్ కనుక చేసి ఉంటే సక్సెస్ అయ్యేది. అందుకనే దాన్ని అది మార్చి తీసుకొని వస్తామంటున్నారు. మార్చారు. గతంలో భూమాత అనుకున్నారు, భూమాత గవర్నమెంట్ ఇష్టం, అది ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. భూభారతిగా తీసుకొని వచ్చారు. ఈ భూభారతి అనబడే టైటిల్ గతంలో టూ టూ థౌజండ్ ఫోర్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అప్పటి దివంగత రాజశేఖర రెడ్డి గారు నిజామాబాద్ను పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని వచ్చారు. చట్టబద్ధత లేదు కాబట్టి అది అది మూలకపడింది అనవచ్చు ఒక మాట అనాలంటే. ఇప్పుడు దీంట్లో ఇచ్చే ఫెసిలిటీ ఏంటంటే దాంట్లో ముప్పై మూడు రకాల మాడ్యూల్స్ను దీన్ని ఆరు మాడ్యూల్స్గా తీసుకొని వస్తామని అంటున్నారు. ఆ రకంగానే డిజైన్ చేసినట్టు అనిపిస్తుంది. చట్టం చదువుతుంటే కూడా అదే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు భూధార్ దానికి ఒక యూనిక్ నెంబర్ ఇస్తామంటున్నారు, ప్రతి నెంబర్కి ఒక యూనిక్ నెంబర్ ఇస్తామంటున్నారు, సాదా బైనామాలు సాల్వ్ చేస్తామంటున్నారు, తర్వాత విఆర్ఓలకు సంబంధించినటువంటి గ్రామానికి ఇద్దరిని పెడతామంటున్నారు, తర్వాత ఇట్లా ఇంకో ఇంకో ఇంకొక మూడు ఇంట్రొడ్యూస్ చేశారు. అవన్నీ కనుక నిజంగానే సక్సెస్ అయినట్టయితే అంటే చట్టమే వచ్చింది, ఇంకా దానికి రెండు జరగాలి, దానికి రూల్స్ ఫ్రేమ్ కావాలి, ప్లస్ దానికి ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ కావాలి, ఈ దీన్ని స్క్రాప్ చేయాలి, దాని ప్లేస్లో ఇది ఇది రావడానికి కొంత టైం అయితే తీసుకుంటుంది అది. ఈ రకంగా ఇవాళ ప్రభుత్వం అనుకున్నట్టుగానే కొత్త ప్రభుత్వం వచ్చి కరెక్ట్గా వన్ ఇయర్ వన్ ఇయర్ నాలుగు రోజులు అటు ఇటుగా ఇవాళ చట్టం ఆమోదం పొందింది. ఇవాళ నుంచి ఆ చట్టం అమలులోకి వస్తుంది అనేది.
ఓకే, అంటే గతంలో చూసుకున్నట్లయితే ధరణి ద్వారా చాలా సమస్యలు ఉన్నాయి, చాలామంది రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో మెయిన్గా వాటిలో ఎలాంటి సమస్యలకు చెక్ పెట్టడానికి కొత్తగా ఈ చట్టాన్ని తీసుకురావచ్చు తీసుకొచ్చారనుకోవచ్చు?
ఒక చిన్న రైతు ఒక పది గుంటలు ఉన్న రైతు కూడా ఒక దరఖాస్తు, దానికి ఉన్న ఇబ్బందులు, గట్టి పంచాయతీ కావచ్చు, లేకపోతే తన భర్త పేరు కావచ్చు, లేకపోతే తన పేరు కావచ్చు, వాళ్ళ అత్తమామ పేరు ఏదైనా కావచ్చు, ఆ మిస్టేక్స్ని కరెక్షన్ చేయమని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే కరెక్షన్ అయ్యే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో అతను ఒక మీ సేవా సెంటర్కి వెళ్ళటం, మీ సేవల దరఖాస్తు తీసుకొని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళడం, ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ వెళ్ళటము, కలెక్టర్ దాన్ని తిరిగి ఎంఆర్ఓకి ఇవ్వడం, ఎంఆర్ఓ ఆర్ఐ గారికి ఇవ్వడము, ఎంక్వైరీ అయిన తర్వాత ఎంఆర్ ఎంఆర్ఓకి వచ్చి ఎంఆర్ఓ నుంచి కలెక్టర్, ఇదంతా ఒక రఫ్ చక్కర్లాగా ఉన్నది. అంతా బర్బ బాగా ఇబ్బంది పడ్డారు. బహుశా ఈ ఈ ఈ టెన్షన్ బహుశా ఇప్పుడు ఉండదు అనేది మనము అనుకోవాలి. ఆ కోణంలో మనం సక్సెస్ అవుతామని అనుకోవాలి. ఒక కొత్త ఇంట్రొడ్యూస్ చేసింది గవర్నమెంట్ తెలంగాణ. మనము ఆ కష్టాలు కనుక రైతులకు లేవు లేకుండా కనుక చేయగలిగినట్టయితే ఇది భూభారతి సక్సెస్ అయినట్టు కిందనే తీసుకోవాలి. లేకపోతే మళ్ళీ అది రిపీట్ అయితే మాత్రం జనం ఇబ్బంది పడతారు.
ఓకే, అంటే గతంలో చాలామంది ధరణిలో పేరుందంటే కంపల్సరీగా ఇది నా భూమే అని చాలామంది ఫిక్స్ అయిపోయారు. సో ఇది భూభారతిలో కూడా అలాంటి ఫీచరే ఉంటుందా, ఎట్లా ఉంటుంది సార్?
అట్లే ఉంటుంది కదా. ఇప్పుడు ఒకసారి పహాణి ఎంటర్ అయిన తర్వాత దాంట్లో చేంజెస్ ఏమి ఉండవు. ధరణిలో కూడా చాలా రోజుల తర్వాతనే అక్కడక్కడ కొన్ని చోట్లల్లో వాటి కూడా నేమ్ చేంజ్ అయినట్టుగా ఫిర్యాదులు వచ్చినాయి. కానీ ఎప్పటికప్పుడు ఆ టెక్నిక్ తీసుకుని దానివల్ల రిజాల్వ్ చేసుకోగలిగారు జనం. అయితే మనిషి మైండ్ ఇంటర్ప్రిట్ చేస్తూనే ఉంటుంది. ఒక సిస్టమ్ నడుస్తుంటే ఎక్కడ ఏం చేస్తే నాకే మిగులుతుందనే పద్ధతిలో అక్కడ బాధ్యత లేనటువంటి ఒక కంప్యూటర్ ఆపరేటర్, తర్వాత మీ సేవా సెంటర్, ఇవి దీనికి ఏ రకమైన సీసీఏ రూల్స్ కానీ లేకపోతే చట్టబద్ధత లేని ఆర్గనైజేషన్స్ ఇవి, ఆ మీ సేవ ఒకటి, తర్వాత కంప్యూటర్ ఆపరేటరు, వీళ్ళిద్దరి ద్వారా ఏ తప్పులు జరిగినా అవి బహుశా జరుగుతూ జరిగి ఉండొచ్చు. కొన్ని దొరికిరు, కొన్ని క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకుంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. ఇప్పుడు అలాంటివి జరగకుండా ఒక పకడ్బందీ తీసుకొని వస్తారా, తీసుకొని వస్తే బాగుంటుంది. లేదంటే మళ్ళీ రిపీట్ అవుతుంది. ఆ ఆ పని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజెంట్ గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, అంటే గతంలో మనకు విఆర్ఓ విఆర్ఏల వ్యవస్థ కూడా ఉండేది. సో దీంట్లో దానికి సంబంధించి ఏమైనా చెప్పడం జరిగిందా సార్, మళ్ళీ తీసుకొచ్చేటువంటి ఉద్దేశం కానీ?
ఇందులో వన్ ఆఫ్ the ఈ ఆరు ఆప్షన్స్ ఏవైతే ఇంట్రడ్యూస్ చేశారో దాంట్లో విఆర్ ఖచ్చితంగా దానికి ఒక నేమ్ ఇంకా ఏం ఫైనల్ కాలేదు. జూనియర్ రెవెన్యూ ఆఫీసరా లేకపోతే విలేజ్ రెవెన్యూ సెక్రటరీయా లేకపోతే ఏదో ఒకటి పేరు పెట్టి మాత్రం ఖచ్చితంగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ మాత్రం అవసరం అండి. ఒక్కరే కాదు, ఇద్దరు ముగ్గురు పెద్ద పెద్ద గ్రామాలు. మా ఊరు పెద్ద ఊరు, చాలా పెద్దది మా ఊరు దుందిగల్, చాలా పెద్ద గ్రామం అది.
ఓకే,
ఒకప్పుడు ఫిర్కా ఉండే, అంతకుముందు వంద సంవత్సరాల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఉండే. దానికి కనీసం గతంలో ఏడుగురు విఆర్ఏలు ఉండేవాళ్ళు. ఇప్పుడు అక్కడ ఎవరూ లేరు. ఒక ఒక ఆయన ఏం చనిపోతారు, ఎన్ని ఎన్ని సమస్యలు ఒక విఆర్ఓ పరిష్కరించగలుగుతాడు? అలాంటి గ్రామాలకు కనీసం ఒక ముగ్గురు విఆర్ఏలను ఒక విఆర్ఓని పెట్టి పర్మనెంట్గా ఉంచినట్టయితే ఏ మిస్టేక్ చేసినా ఒక ఒక పర్టికులర్ వ్యక్తిని పట్టుకొని మనం క్వశ్చన్ చేసినట్టుగా ఉంటుంది. మిస్టేక్స్ తక్కువ తక్కువ ఒక జరిగినా, ఒకవేళ జరిగినా కూడా అతని మీద యాక్షన్, క్రిమినల్ యాక్షన్ తీసుకోవచ్చు. Whatever it maybe C C A rules ప్రకారం చేయొచ్చు. ఐదు వేల ఏడు వందల చిల్లర మంది విఆర్ఓలు ఉండ్రి.
ఇరవై వేల పైచిలకు విఆర్ఓలు విఆర్ఏలు ఉండరు గతంలో. కా కావలికారులు అందరూ కొన్ని చోట్ల సేల్స్ అంటారు, కొన్నిట్ల రకరకాల పేర్లతో ఉన్నారు. వాళ్ళతో చాలా పనులేదు, గ్రామానికి సంబంధించిన ప్రతి సమాచారం వాళ్ళ నుంచి వెళ్ళేది. ఇప్పుడు ఎందుకంటే కమ్యూనికేషన్ సిస్టమ్ బాగా పెరిగిపోయింది కదా, సెల్ ఫోన్ కానీ మనిషి తిరగడానికి స్కూటర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకవేళ తగ్గించుకున్నా కూడా వితౌట్ హ్యూమన్ రిసోర్సెస్. ఇంకా పాత గవర్నమెంట్ చేసిన టోటల్ మిస్టేక్ ఏం ఏంటంటే, I'm sorry once again to say, ఆ విఆర్ఓ వ్యవస్థను నష్టం చేయటం అనేది గవర్నమెంట్ తీసుకున్న చాలా తన వ్యవస్థను ధ్వంసం చేయకూడదండి ఎవరైనా సరే. వ్యవస్థను టోటల్గా కొలాబ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. నీకు అడ్మినిస్ట్రేషనే లేదు ఊళ్ళో. ఒక ఒక చిన్న పేదల బస్తీ కానీ, ఒక చిన్న అతి చిన్న కమతం ఉన్న రైతు కానీ, ఈవెన్ పెద్ద రైతు అయినా సరే అతనికి రెవెన్యూ పరమైన ఏదైనా అవసరాలు ఉంటే ప్రతి ఒక్కరు తహసీల్దార్ దగ్గర వెళ్ళలేరు, ఆర్డీ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ దగ్గర వెళ్ళలేరు. మొదలు అప్రోచ్ అయ్యేది ఆ గ్రామం తనకు అందుబాటులో ఉన్నటువంటి విఆర్ఓ, ఆ విఆర్ఏనే. అసలు విఆర్ఏ నుంచి విఆర్ఓ పోతాడు. ఆ సమస్యలన్నీ వాళ్ళ లెవెల్నే పరిష్కారం అయ్యే దశ నుంచి డైరెక్ట్ కలవు కలెక్టర్కి అప్రోచ్ అనేది ఇది మాటి మాటికి చాలా సందర్భాల్లో చెప్పుకున్నాము. ఇది సరైనది కాదని కూడా పాత గవర్నమెంట్ సందర్భంలో ఎన్నో చర్చలు జరిగినాయి మనకు. కానీ అది జరగకుండా ఉండుంటే బ్రహ్మాండంగా ఉండేది. ఈ గవర్నమెంట్ ప్రతి గ్రామానికి నేను విఆర్ఓ లాంటి వ్యక్తిని ఒక రెవెన్యూ తరఫున ఖచ్చితంగా తీసుకుంటామని మాత్రం అంటా ఉన్నది. అది ఆచరణ చూడాల్సిన వేచి చూడాల్సిందే.
ఓకే. అంటే గతంలో ధరణి వల్ల చాలామంది చిన్న సన్నకారు రైతులు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంటే భూమి అమ్మినప్పుడు కానివ్వండి, కొన్నప్పుడు కానివ్వండి, మ్యూటేషన్ అప్పుడు కానివ్వండి. సో నిజంగా వాటన్నిటికీ దీంట్లో కొత్తగా చెక్ పెట్టేటువంటి అవకాశం ఉంటుందా సార్? మెయిన్గా ఎలాంటి సమస్యలు ఉండేవి ధరణిలో?
నేను ఫస్ట్ టైం అన్నా కదా it's a good tool అని. రిజిస్ట్రేషను, సక్సెషను తర్వాత కొన్ని యాక్టివిటీస్ ఫాస్ట్గా జరిగిపోయినాయి. అదే రోజు రిజిస్ట్రేషను, అమ్మకాలు కొనుగోలు చేయని వ్యక్తి కనుక కరెక్ట్గా ఉన్నట్టయితే ఇట్లా వెళ్ళి రిజిస్ట్రేషన్ కానీ రెండు రోజులు మనకు డాక్యుమెంట్ వచ్చేది, ఒక వారం రోజులు పాస్బుక్ వచ్చేది. కానీ ఆ రిజిస్ట్రేషన్ జరిగి అతని కాగితం అందే లోపల ఆ కాగితంలో రిజిస్ట్రేషన్ చేస్తున్న వ్యక్తి అతని వల్ల ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయి, గట్టి పంచాయతీ ఉందా, ఏమి ఉన్నది అన్నీ దాచిపెట్టి అతను రెడీగా అమౌంట్ వచ్చిందంటే అతని అతని పేరును రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాడు. కానీ తదనంతరం వచ్చే కష్టాలు ఎవరికి చెప్పుకోవాలని అర్థం లేకుండా, I mean ఒక ఆఫీసర్ అంటూ లేకుండా పోయారు. ఎంఆర్ఓ ఆఫీస్లో కనుక ఏదైనా పొరపాటు జరిగితే అది ఆర్డీఓ దగ్గర రెడ్రెసల్ అయ్యేది, ఆయన వల్ల కాకపోతే జాయింట్ కలెక్టర్ అయ్యేది, అక్కడి నుంచి కాకపోతే మన హైకోర్టుకు పోయేది. ఆ వ్యవస్థను మొత్తం తొలగించే తొలగించేసిన జరిగింది. ఇప్పుడు ఆ పని జరగకూడదు అనేది, పాతది మాటికి రిపీట్ చేయడం కాకుండా ఇప్పుడు ఆ పని జరగకూడదు అనేది కావాలి.
ఓకే.
ఎంఆర్ఓ దగ్గర మిస్టేక్, కింద వి విఆర్ఓ దగ్గర మిస్టేక్, ఆర్ఐ దగ్గర కరెక్షన్ అవ్వాలి. ఇవన్నీ అంచెల వ్యవస్థలు ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క అంచెలో ఒక్కొక్క దశలో ఒక్కొక్క ప్రాబ్లం రెక్టిఫై అవుతూ వస్తుంటుంది. అది తహసీల్దార్ నుంచి ఆర్డీఓ వెళ్తే ఆర్డీఓ నుంచి జాయింట్ కలెక్టర్, అక్కడి నుంచి అది ఈ లెవెల్ని ఫినిష్ అయిపోవాలి.
కొన్ని చోట్లల్లో ఇప్పుడు దీంట్లో అన్నదాని ప్రకారంగా మాత్రం కొత్త చట్టంలో సీసీఎల్ఏ అంటున్నారు. ఆ సీసీఎల్ఏ అనేది మరి మనం ఈ మూడు నెలల తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఎట్లా ఉంటాయో అనేది ఎదురు చూడాలి. మనం మనం ఇప్పుడు ప్రెడిక్ట్ చేయడానికైతే వీలుండదు.
ఓకే, అంటే సార్ ఇప్పుడు దాంట్లో ట్రిబ్యునల్స్ అనేటువంటి ఒక మాట కూడా వినిపిస్తుంది సార్, ఏంటి సార్ ఆ ట్రిబ్యునల్స్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ట్రిబ్యునల్స్ అనేది చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా Bihar, it's an excellent program being run by the government of Bihar.
Okay
ప్రతి ఒక్కరికి ఒక పీరియడ్ పెట్టిండు. తహసీల్దార్, మన దగ్గర ఇక్కడ ఎంఆర్ఓ అంటున్నాం, అక్కడ తహసీల్దారు, తర్వాత ఎస్డిఎం అంటారు వాళ్ళు, సబ్ డివిజన్ మేజిస్ట్రేటు. ఈ రెండు లెవెల్లో కనుక జరగకపోతే ఇమ్మీడియట్గా ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుంది. ట్రిబ్యునల్ తను ఇష్టం వచ్చిన చేయడానికి వీలు లేదండి. దానికి స్పెసిఫిక్ టైం ఇచ్చిండు, తొంభై రోజుల సమస్య పరిష్కారం కావాలి. కాకపోతే దాన్ని మళ్ళీ హైకోర్టు తీసుకువెళ్తారు. అక్కడ పోక పోకుండానే క్లోజ్ చేసేటట్టుగా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు ఇందులో కూడా పొందుపరిచినటువంటి ఏదైతే ట్రిబ్యునల్ ఉందో ఆ ట్రిబ్యునల్ ద్వారా ఆ రకంగా సమస్యల పరిష్కారం అయితే అని మనము ఆశిద్దాం. కానీ ట్రిబ్యునల్ అనేది కంపల్సరీ. వాళ్ళు ఏ రకంగా ఆర్గనైజ్ చేస్తారు, ఏ రకంగా డిజైన్ చేస్తారు అనేది కాదు ఇక్కడ ముఖ్యము. ఆ కాన్సెప్ట్ అయితే మంచిది. మరి డిస్టిక్ ఒకటి పెట్టడమా, మొత్తం స్టేట్లో ఒకటి పెట్టడమా అనేది అది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం.
ఓకే సో అంటే ఇప్పుడు గతంలో చాలామంది ధరణి ద్వారా సమస్యలు ఎదుర్కొన్నవారు వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. సో ఇలాంటి సమస్యలను వాటన్నిటిని కూడా రెక్టిఫై చేయమని. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ మళ్ళీ?
అవన్నీ చూడాలి కదా. మొన్న ఎలక్షన్ కంటే ముందు రెండు లక్షల చిల్లర వరకు ఉన్నాయి, రెండు లక్షల ముప్పై ఐదు వేల అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. నెంబర్ కొంచెం నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. ఆ పెండింగ్ అన్నీ ఇప్పుడు అందులో ఎన్ని పరిష్కరించారు, అవన్నీ పెండింగ్ ఉన్నట్టే కదా. ఆ పెండింగ్ అని తీసుకుంటారు, దాన్ని జిల్లాల వారి, మండలాల వారి, తర్వాత అవి ఇచ్చేస్తారు, విలేజ్ వైజ్ చేసేస్తారు, స్థానికంగా ఉండే వాళ్ళు తీసుకుంటారు. ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అదేం పెద్ద ఇష్యూ కాదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ దీని ద్వారా కొత్త చట్టం ద్వారా మళ్ళీ ఏమైనా రైతుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏమైనా ఎంక్వైరీ చేయడం కానివ్వండి, మళ్ళీ ఏమైనా డాక్యుమెంట్స్ సేకరించడం కానివ్వండి, సో అలాంటి పనులు ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉంటుందా?
అంటే ఏం లేదండి, ఇప్పుడు గతంలో ప్రజల వద్దకు పాలన, రెవెన్యూ సదస్సులు ఇవన్నీ ఉండేవి. అవి రీఇంట్రడ్యూస్ చేస్తే స్థానికంగా ఆఫీసర్ ఉంటాడు, సార్ నాకు ఈ సమస్య ఉన్నది చెయ్యండి అని అందుబాటులో ఉండే ఆఫీసర్ అధిక అధికారి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది. ఇప్పుడు కొత్త చట్టంలో మేము ఖచ్చితంగా ఆ పని చేస్తామంటున్నారు, చేస్తే మంచిదే.
ఓకే, సో మొత్తంగా ఓవరాల్గా ఎట్లా చూడాలి సార్ ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టాన్ని, ఏం చెప్తారు ఓవరాల్గా?
ఏ ప్రభుత్వమైనా కూడా భూమి చుట్టే తిరుగుతుందండి. గత ప్రభుత్వం అంతే చేసింది, అంతకుముందు ప్రభుత్వం అంటే చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా భూమి చుట్టే. భూమి లేకుండా ఏది కాదు. మనిషి ఉన్నంతకాలము కోల్డ్, క్యాన్సర్, రకరకాల రో రోగాలు ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. భూమి అన్న తర్వాత ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు పరిష్కరించడానికి కోసమే యంత్రాంగము, ప్రభుత్వము అవన్నీ ఉంటాయి.
ఈ ఈ ఈ రకమైన సమస్యలు రిపీట్ కావని మాత్రం ఒక ఒక ఫైనల్ స్టేట్మెంట్ ఇవ్వదలుచుకున్నాను.
Right sir, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే గతంలో ధరణి ద్వారా తలెత్తినటువంటి సమస్యలకు చెక్ పెట్టడానికి, వాటన్నిటిని కూడా మళ్ళీ ఎవరికి కూడా ఎదురుకాకుండా ఉండడానికి కొత్తగా ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారన్నటువంటి అభిప్రాయం మాత్రం ఓవరాల్గా వెలువడుతుంది. ఇక ప్రస్తుతం ఇది ఒక చట్టం రూపంలోనే వచ్చింది. ఇక ఎగ్జిక్యూషన్ ఎట్లా ఉంటుందనే దానిపై కూడా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ చరణ్తో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.